आप मीडिया एडवाइजर है आप और मातृदेवोभव का फाउंडर है श्रीधर साहब। ये सब लोग से आपको मिलाने का काम है।
అప్పుడప్పుడు కాదు, అది చెక్ చేసుకుంటే అప్పుడప్పుడు పర్వాలేదు, కానీ ఒకసారి వస్తే ఇక పర్మనెంట్ ట్రీట్మెంట్ అది వాడాల్సిందే.
ఈరోజు దమ్మాయిగూడ మున్సిపాలిటీ 6వ వార్డులోని
వాళ్ళు మాట్లాడద్దండి.
అమ్మ ఒక్క నిమిషం అండి, వీడియో
రామలింగేశ్వర కాలనీలో మాతృదేవోభవ సంఘమిత్ర ఆదిలీలా ఫౌండేషన్ వారు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మ్యాగ్నీస్ డయాగ్నోస్టిక్ వారు కూడా ఇక్కడ హెల్త్ క్యాంప్లో పాల్గొనడం జరిగింది.
మ్యాగ్నెస్
మా యొక్క కాలనీ వాసులకు మీరు సేవ అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కాలనీలో ఇంకా కొంచెం ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ ఉన్నాయి, మీ వల్ల ఏమైనా సహకారం ఉందంటే మేము దాన్ని మీ ముందుకు తీసుకొస్తాము. మీ వంతు సహకారం చేయవలసిందిగా కోరుకుంటూ వీరందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అది సార్ ఒక్క నిమిషం.
ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, దివ్యాంగులకి మనము మన వంతు సేవ చేయడం అనేటువంటిది ఇది ఒక భాగ్యము. ఎందుకంటే మనం ఎన్నో రకంగా మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. బట్ దివ్యాంగులకి అతి అరుదుగా జరుగుతుంది కాబట్టి వాళ్ళకి సేవ చేయడమే Adileela foundation, Sanghamitra association, Matrudevobhava, Magnis director Srinivasarao గారి సహకారంతో ఈరోజు ఈ ఆరోగ్య శిబిరాన్ని విజయవంతంగా జరుగుతున్నది. సో అందరికీ మా కృతజ్ఞతలు. నువ్వు మాట్లాడు.
సార్ ఉదయలక్ష్మి గారు సార్, ఆమెనే దీనికి అంతా మూలం. అక్కడ
Keesara Ramalingeswara కాలనీలో, దివ్యాంగుల కాలనీలో మన డాక్టర్ శ్రీనివాసరావు గారు, ఆదినారాయణ ఆదిలీల ఫౌండేషన్ ఆదినారాయణరావు గారు, శ్రీవాణి గారు, సంఘమిత్ర సభ్యులందరితో కలిసి ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అనూహ్యమైనటువంటి స్పందన లభించింది. ఇక ముందు కూడా అందరితో కలిసి డాక్టర్ శ్రీనివాస్ గారి ద్వారా అనేక దివ్యాంగుల కాలనీలో ఈ మెడికల్ క్యాంపులు నిర్వహించాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ కాలనీ యొక్క రాజారెడ్డి గారు, అలాగే అల్లాజీ గారు ఎక్కువ సేవ చేసి మొత్తం కాలనీని అంతా పిలిపించి ఎక్కువ మందిని జమ చేసి ఆయన చేయడం వారికి సర్వదా కృతజ్ఞతలుగా ఉంటానని
వెంకటేష్ గారు,
కౌన్సిలర్ గారి పేరు కూడా చెప్పండి.
తెలియజేస్తున్నాను.
కౌన్సిలర్ గారు
వెంకటేష్ గారు, కౌన్సిలర్ గారు వెంకటేష్
వెంకటేష్ కౌన్సిలర్ గారు ఈరోజు
కౌన్సిలర్ వెంకటేశ్వర గారు కూడా మాకు చాలా దగ్గరగా వచ్చి వారు ఎన్నో మా వాళ్ళ యొక్క సేవలు మాకు అందించారు.
సహకరించారు.
వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి కూడా డాక్టరు కాబట్టి ఆయన కాలనీకి పెద్ద. మేమందరం కలిసి ఈ విధంగా ఉండడం, రాబోయే కాలంలో సాయిబాబా టెంపుల్ కూడా ఆదినారాయణరావు గారి యొక్క, డాక్టర్ శ్రీనివాస్ గారి యొక్క సహాయ సహకారాలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ కృతజ్ఞతలు.